హాయ్ ఫ్రెండ్స్, న్యూ ఇయర్కి అయితే మేము కేక్ కట్ చేస్తున్నాము. మా హనీ బాబు కట్ చేస్తాడంట, చూడండి ఎలా కట్ చేస్తాడో. Come on friends. Happy new year friends.
ఇప్పుడైతే
కేక్ అది కట్ చేపించు.
తిను కొంచెం. పెడతావా నాకు? నాకు కూడా కొంచెం పెట్టు. అమ్మకి.
హ్యాపీ న్యూ ఇయర్ చిట్టి. నాకు పెట్టు మరి. ఒక్కడే కోసుకుంటున్నాడు. కోసి అమ్మమ్మకి ఇస్తావా? వద్దా.
హాయ్ ఫ్రెండ్స్, న్యూ ఇయర్ రోజు అయితే మేము చర్చికి అయితే వెళ్ళాము. చూడండి, మాదైతే చాలా పెద్ద చర్చ్ అనమాట. ఇంకా లోపల హనీబాబు ఇంకా అరుస్తున్నాడు, అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి బయట అయితే కూర్చొని మా హనీబాబుకి అయితే ఇలా డెకరేషన్ అవన్నీ చూపిస్తున్నాం అనమాట. చూడండి, పెద్దగా ఇలా లైటింగ్స్తో కింద లైటింగ్స్ పెట్టేసి పైన స్టార్ అయితే పెట్టారు. ఇదైతే గుడికి అట్రాక్షన్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చూసారా, డన్ లాంటిది అయితే పెట్టారు. ఇదైతే క్రిస్మస్కి ఇంట్లో పెడతారు కదా, చూడండి చాలా బాగుంది. చాలా బాగా డెకరేట్ చేశారనమాట. చర్చ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చర్చి మొత్తం ఇంకా బెలూన్స్ అయితే బాగా అయితే డెకరేట్ చేశారు. ఇంకా చాలా మంది అయితే వచ్చారు. న్యూ ఇయర్కి అయితే మాకు 10:30 నుంచి 1 వరకు అయితే చర్చ్ అయితే ఉంటుంది. చూడండి, వీళ్ళైతే ఇంకా సాంగ్స్ పాడేవాళ్ళు అనమాట. బయట కూర్చున్న వాళ్ళకు కూడా కనిపించడానికి ఎలా అయితే ఏర్పాటు చేశారు. చూడండి, చక్కగా టెంట్ వేసి బాగా అయితే చేశారనమాట. ఈ ఇయర్ న్యూ ఇయర్ అనేది అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. Happy new year friends. Bye bye, I love you.